రేపు శుక్రవారం రాత్రి ఈ పరిహారం చేస్తే చాలన్నమాట, మీ అదృష్టం అనేది మేల్కొంటుంది అని పండితులు అంటున్నారు. ఇదండి సాధారణ శుక్రవారం కాదనమాట. ఇది కార్తీక మాసంలో వచ్చే మొట్టమొదటి శుక్రవారం. అంటే దేవతలు స్వయంగా భూమిపైకి దిగి వచ్చే పవిత్ర సమయం అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రోజు రాత్రి ఆకాశంలో శుక్రగ్రహ కాంతి చంద్రుని కాంతితో కలిసిన వేళ ఒక గుప్త శక్తి భూమిని తాకుతుంది. ఆ శక్తిని ఎవరైతే సరిగ్గా గ్రహిస్తారో వాళ్ళ జీవితంలో పేదరికం అనే మాటే శాశ్వతంగా చెదిరిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు రేపు చేసే ఈ పరిహారం ఏమిటంటేనండి, మిమ్మల్ని అపర కుబేరుల్ని చేస్తుంది. డబ్బు విషయంలో ఇక మీకు తిరుగనేదే ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ కార్తీక శుక్రవారం రాత్రి మీ జీవితాన్ని మార్చే రాత్రి అవ్వబోతుందనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఈ రాత్రి జరిగే చిన్న అద్భుతం గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. కానీ జాగ్రత్త, ఈ రహస్యాన్నండి చివరి వరకు విన్నవాళ్ళు మాత్రమే దాని శక్తిని అనుభవిస్తారు. ఎందుకంటే ఇది సాధారణ పూజ కాదు, ఇది ఒక ఆర్థిక విధి మార్పు సమయం అని కూడా చెప్పాలి. సంపద దైవం కుబేరుడు స్వయంగా మీ గోప్రవేశం చేసే రాత్రి. ఎవరైతే ఈ రాత్రి ఈ పని చేస్తారో వారి మనసులో ఒక శబ్దం అనేది మార్మోగుతుంది. ఏమిటంటే ఒక అదృష్ట ద్వారాన్ని తెరిచే సంకేతం అనేది చెప్పాలి. రేపు శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి అధిష్టానం ఉన్న రోజు. పైగా ఇది కార్తీక మాసంలో ఉన్న శుక్రవారం అంటే దీపాల కాంతి మధ్య లక్ష్మీదేవి స్వయంగా సంచరించే సమయం అని కూడా పండితులు అంటున్నారన్నమాట. ఇలాంటి రాత్రి తిరిగి వస్తుందా అంటే చాలా అరుదు. అలాంటివి ప్రతి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతాయి. కానీ ఈసారి ఈ యోగం కాస్త ఇంకొంచెం భిన్నంగా ఉంది అని చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. ఈ శుక్రవారం రాత్రి చంద్రుడు శుక్రగ్రహానికి సమీపంలో ఉంటాడు. ఆ కాంతి కలయిక వల్ల ఒక గుప్త శక్తి భూమికి చేరుతుంది. ఆ శక్తిని సరిగ్గా ఉపయోగించిన వాళ్ళే అపర కుబేరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఇది సాదాసీదా మాట కాదు, నిజంగా అనుభవించే విషయం అనేది చెప్పాలి. ఈ సమయంలో ఈ పరిహారం కనుక మీరు చేస్తేనండి దరిద్ర యోగాలన్నీ చెదిరిపోతాయి, అప్పు కర్మలు అన్నీ తగ్గుతాయి, చేతిలో దాచుకున్న డబ్బు రెట్టింపు అవుతుంది. ఇంకొందరికి అనుకోని ప్రమోషన్లు, కొందరికి కొత్త వ్యాపార ద్వారాలు అన్నమాట. ఇది మొత్తం జరిగేది ఒక రహస్యమైన పదం వల్ల. ఆ పదశక్తి మీ శరీరంలో ఆర్థికగా అద్భుతాన్ని సృష్టిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. అండి, ఎప్పుడైనా గమనించారా ఏంటంటే మన జీవితంలోనండి కొన్ని రోజులు ఎందుకో అద్భుతంగా సాగేలా ఉంటాయి. ఎవరి మాటలు వినకపోయినా అదృష్టం అనేది మీతో ఉంటుంది అనే చెప్పాలి. ఆ రోజులు అంటే అలాంటి గ్రహశక్తులు యాక్టివ్గా ఉన్న రోజులు కార్తీక శుక్రవారం అన్నమాట. అలాంటి రోజు అనేది చెప్పాలి.
ఈరోజు రాత్రి మీరు చేసే చిన్న చిన్న పనులు పెద్ద పెద్ద ఫలితాలనైతే మీకు తీసుకువస్తాయనే చెప్పాలి. ఏమిటంటేనండి, ప్రతి మనిషి జీవితంలో ఒక సీక్రెట్ శబ్దం ఉంటుంది. ఆ శబ్దమే మన అదృష్ట తలుపుల్ని తడుతుందన్నమాట. ఎవరికైనా సరే పేదరికం అనేది పుట్టుకతో రాదు, ఎప్పటికీ ఉండిపోదు. ఎవరు కూడా పేదలుగా పుట్టరు, ఎవరు కూడా ధనవంతులుగా పుట్టరు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. కాకపోతే ఇక ఏంటంటేనండి, రేపు కనుక మీరు ఈ పరిహారం చేశారనుకోండి, మీ జీవితం మొత్తం మారిపోతుందన్నమాట. ఈ మార్పు అనేది మీ కంటికి కనిపిస్తుంది. మీ ఇంట్లో ఎవరైనా చాలా కాలంగా ఆర్థిక ఇబ్బందులతో ఉండుంటే కనుక, వ్యాపారం వృద్ధి చెందటం లేదని బాధపడుతుంటే కనుక, అలాగే ఏ ప్రయత్నాలు చేసినా ఫలించటం లేదండి అని చాలామంది చెప్పి బాధపడుతూ ఉంటారనమాట. అలాంటి వారు కానీ, లేదా మనసులో ఎప్పుడు భయం, నిస్సహాయత ఇవన్నీ కూడా అనమాట. రేపు రాత్రి మీరు చేయబోయే ఈ అన్ని పరిస్థితులపై ఒక ఫినిషింగ్ లైన్ అనేది అయితే వస్తుంది ఈ పరిహారం ద్వారా అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. ఇది చేసిన తర్వాత అండి మళ్ళీ మీరు వెనక్కి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే రేపు రాత్రి పరిహారం చేయటం వల్ల మనిషి జీవితాన్ని ఒక క్షణంలో మార్చగలదట. ఎందుకంటే లక్ష్మీ శక్తి కేవలం డబ్బు మాత్రమే కాదండి, ఇది మన మనసు ధైర్యం కూడానే చెప్పాలి. ఒక్కసారి ఆమె కటాక్షం అనేది మన మీద పడింది అనుకోండి, దరిద్రం కేవలం మనసులో భావంగా మిగిలిపోతుందన్నమాట, బయట కాదు. ఆ దైవ కటాక్షం పొందే సీక్రెట్ గురించే ఈరోజు మనం చెప్పబోతున్నాం ఈ వీడియోలో అని పండితులు అంటున్నారనమాట. రేపు రాత్రండి మీరు ఈ పరిహారం చేస్తే చాలు, ఇక ఇందాక చెప్పినట్టు జీవితంలో పేదరికం అనే మాటే శాశ్వతంగా చెదిరిపోతుందన్నమాట. ఎవరైనా సరేనండి, ఇది అద్భుతమైన పరిహారం అనే అంటారు చేశాక. ఎందుకంటే ఆ దైవశక్తే మీతో మాట్లాడటం మొదలు పెడుతుంది ఒక రకంగా అనే చెప్పాలి అని కూడా పండితులు అంటున్నారు. మనకి పరిహారానికి కేవలం మూడు వస్తువులు మాత్రమే చాలు. అవి వచ్చేసి ఏమిటంటే, అంతకంటే ముందండి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మనకి పరిహారానికండి రేపు శుక్రవారం, శుక్రవారంతో పాటు శుక్రగ్రహ భగవానుడి ఆశీర్వాదం కూడా మనకి లభించిందనుకోండి, ఇక మనకి జీవితంలో తిరగనేదే ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక శుక్రుడు అనేది ఏమిటి శుక్రగ్రహానికి సంబంధించింది అంటే సౌందర్యం, ధనం, సుఖం, ప్రేమ, సౌభాగ్యం, కళ, ఐశ్వర్యం ఇవన్నీ ఉంటాయన్నమాట. వీటన్నిటికీ అధిపతి ఎవరయ్యా అంటే జాతకంలో మనకి శుక్రుడు బలంగా ఉంటే ఇవన్నీ కూడా మన వెంటనే ఉంటాయి. అదే శుక్రుడు మన జాతకంలో బలహీనంగా ఉంటే కనుకండి డబ్బు వస్తూనే చేతిలో ఉండదు, సంబంధాలు అనేవి కుప్పకూలిపోతాయి, ఇంట్లో సౌఖ్యం అనేది తగ్గిపోతుంది, జీవితంలో లగ్జరీ అనేది లేకుండా పోతుంది. కానీ మనం రేపు kartika masam శుక్రవారం రోజు, అది మొదటి శుక్రవారం రోజు ఈ పరిహారం చేస్తే కనుక, అంటే శుక్రుడిని శాంతింపచేస్తే మన ఆర్థిక స్థితి అనేది బలపడుతుంది, వైభవం పెరుగుతుంది, ప్రేమ, దాంపత్యం, సుఖం అనేది విపరీతంగా పెరుగుతాయి, ఇంటి వాతావరణం శాంతమయమవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. రేపు శక్తివంతమైన సమయం ఎందుకంటేనండి, kartika masam అంటే పావనమైన దీపాల కాలం అనే చెప్పాలి. శుక్రవారం అంటే లక్ష్మీదేవి అధిష్టానం రోజు, రాత్రి అంటే విశ్వశక్తుల నిశ్శబ్ద సమయం. ఈ మూడు కలిసినప్పుడు మనం ఈ మూడు వస్తువులతో కనుక ఈ పరిహారం చేస్తే చాలు, తిరుగులేని సంపద యోగం ఏర్పడుతుంది. ఈ యోగం మీ జీవితంలో ఒక్కసారే వస్తుంది, కానీ మీరు దాన్ని గుర్తించి ఉపయోగిస్తే చాలు, ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకునే అవసరం లేదు అని కూడా చెప్పాలి. ఏంటంటే మీరు చేసే పనులన్నీ కూడా అద్భుతంగా సాగిపోతాయి ముందుకి, మీరు అనుకున్న దానికంటే ఎక్కువగా రీచ్ అవుతారు మీ జీవితంలో అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం చేసిన తర్వాత అండి, ఉదయం లేస్తేనే మీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో చూడండి. ఇంకా మనసులో భయం ఏమి ఉండదు, చేతిలో పని ఉంటుంది, బ్యాంకులో బ్యాలెన్స్ ఉంటుంది, ఇంట్లో సంతోషం ఉంటుంది. అది లక్ష్మీదేవి కటాక్షం వల్లే సాధ్యమవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ శక్తిని పొందటానికి మీరు పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన అవసరం లేదనమాట. ఈ చిన్న మూడు వస్తువుల్ని ఈ విధంగా పెట్టి ఈ ఒక్క మాట చెప్తే చాలు, ఇక మీకు అద్భుతాలే అనే చెప్పాలి. మీకు అనిపిస్తుంది ఇది ఎలా సాధ్యం అని, కానీ ఈ విధానం చేసిన వాళ్ళు చెప్పిన ఒకే ఒక మాట అయితే ఉంది, నిజంగానే మేమేదో అనుకొని చేసాం కానీ మొత్తం మారిపోయిందండి అని కూడా చెప్పారు. ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక సైన్స్ అనే చెప్పాలి. ఇది మన శరీరంలోని ప్రాణశక్తిని విశ్వధన శక్తితో కలిపే మార్గం అని కూడా చెప్పవచ్చు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, దీనికి పెద్దగా మనకి ఏం వస్తువులు అవసరం లేదండి, చిన్న వస్తువులే. ఏ ఖరీదైన పూజలు అవసరం లేదు, ఏ ప్రత్యేకమైన వస్తువులు అవసరం లేదు. మీ ఇంట్లో ఉన్న ఈ మూడు రకాల వస్తువులు అయితే చాలన్నమాట. వాటిలలో ఉన్న శక్తిని మీరు తెలుసుకుంటే ఇక మీ ఆర్థిక తాళం అయితే తెరుచుకుంటుంది అన్నది చెప్పాలి. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. కుబేరుడు అన్నదండి కేవలం దేవతల కాదు, ఒక ఆలోచన విధానం కూడా. ఎవరైతే ధనం, దయ, ధర్మం అనే మూడు కలిసి జీవిస్తారో వారే కుబేర స్థాయికి చేరతారు. ఈ రోజు రాత్రి మీరు ఈ మార్గంలో మొదటి అడుగు వేయబోతున్నారనమాట. ఈ అడుగు వేసే ముందు మీరేం చేస్తారు అంటే ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. ఎందుకంటే మీరు ఏంటంటే ఇందులో పూజ ప్రతిదీ ఫాలో అయ్యారే అనుకోండి, ఇక మీకు అపర కుబేరుడుగా మారుస్తుందనే చెప్పాలన్నమాట. ఇది కేవలం ఒక రహస్య మంత్రం కాదండి, ఇది ఒక విశ్వ నిబంధన అనే చెప్పాలి. లోనండి ప్రతి శబ్దం ఒక స్పందనని సృష్టిస్తుంది. మనం ఆ శబ్దాన్ని సరైన సమయానికి పలికితే మనం ఆకర్షించేది కేవలం డబ్బు కాదు, అదృష్టం కూడా అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ శుక్రవారం రాత్రి ఈ సమయంలో వస్తుంది ఆ అద్భుతమైన సమయం అనేది అని కూడా చెప్పాలన్నమాట. కాబట్టి ఆ సమయంలో మీ మాటలు కుబేరుడి ఆశీస్సుల్లా మారతాయి. ఎందుకంటే శుక్రగ్రహం అంటే అందం, సుఖం, సంపద, ప్రేమ. ఈ గ్రహ ప్రభావం ఉన్న రోజు శుక్రవారం. కార్తీక మాసంలో దీని శక్తి వంద రెట్లు పెరుగుతుంది. మీరు చెప్పబోయే ఈ మాట, ఈ పని అనేది ఈ శుక్రశక్తి నేరుగా మీ వైపుకి తిప్పేస్తుంది. అప్పుడే మీ ఇంట్లో దివ్యకాంతి అనేది వెలుగుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనకి పరిహారానికి కావాల్సింది ఏమిటి అంటేనండి మూడు వస్తువులు. ఆ వస్తువులు వచ్చేసి గులాబీ పువ్వు, పాలు, చక్కెర అంటే షుగర్. ఇవి కలిసినప్పుడండి ఒక అద్భుత ఆర్థిక యోగం అనేది అయితే ఏర్పడుతుంది అని పండితులు అంటున్నారు. ఈ యోగం మీ దశను, మీ ధనాన్ని, మీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా మార్చేస్తుంది. గులాబీ పువ్వు అంటే ప్రేమ, ఆకర్షణ, ఆత్మ సౌందర్యానికి సంకేతం. పాలు అంటే పవిత్రత, దేవతల నైవేద్యం. చక్కెర అంటే మాధుర్యం, జీవితంలో తీపితనం. ఈ మూడు వస్తువులు కలిస్తే మనిషి జీవితంలోని దరిద్రాన్ని కరిగించే అమృత యోగం ఏర్పడుతుంది అని పండితులు చెప్తున్నారు. కానీ జాగ్రత్త అండి, ఇది ఎవ్వరికి చెప్పకుండా మనసుతో చేసే పరిహారం అన్నమాట. ఎందుకంటే ఈ రహస్యం తెలిసిన వాళ్ళకు మాత్రమే అది పనిచేస్తుంది. ఎందుకంటే శుక్రవారం రాత్రి అనేది లక్ష్మీదేవి సంచార సమయం. ఆ సమయాన ఎవరి ఇంట్లో కాంతి వెలుగుతుందో, సువాసన వ్యాపిస్తుందో ఆమె అక్కడే నిలబడుతుందని పురాణాల్లో చెప్పబడింది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఇది వినగానే ఓ సింతేనా అనుకోవచ్చు, కానీ ఇదేదో సాధారణమైన పూజ కాదు. ఇది మనిషి ఆర్థిక విధిని తిప్పే అద్భుతమైన ఒక పరిహారం అనేది చెప్పాలి. అదేవిధంగా మీ ఆర్థిక పరిస్థితుల్ని అదృష్టంగా మార్చే ఒక రాత్రి. ఈ రాత్రి చేయబోయే చిన్న చిన్న పనులు మీ జీవితంలో పెద్ద ఫలితాన్ని అయితే ఇస్తాయి అని పండితులు అంటున్నారు. మీరు దానిని విశ్వాసంతో చేస్తే చాలు, డబ్బు కేవలం వస్తుందనే కాదు, తిరుగు లేకుండా స్థిరపడుతుంది మీ ఇంట్లో అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రాత్రి గులాబీ వాసన మీ ఇంటి గాలిలో వ్యాపిస్తే అది లక్ష్మీ దృష్టి పడిన సంకేతం. పాలు తాకిన ఆ వాసన విశ్వశక్తితో కలిసినప్పుడు మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా కరిగిపోతుంది.
ఇంకా ఈ పంచదార రుచి మీ కర్మలోని చేదుని మధురంగా మార్చేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇలాంటివన్నీ కూడండి మనం గమనించి చూడంగానే సంవత్సరంలో ఒక్కొక్కసారే వస్తాయి. వీటిని మనం కనుక కరెక్ట్ గమనించి పట్టుకొని చేసామంటే ఇక అపర కుబేరుల జాబితాలోకి వెళ్ళిపోవచ్చు ఎవరైనా సరే అని పండితులు అంటున్నారన్నమాట. అది కూడా ఈ కార్తీక శుక్రవారం రాత్రి, మొదటి శుక్రవారం రోజు రేపు. ఇక చూడండి, ఈరోజు ఎవరి మూడు వస్తువులను కలిపి ఒక రహస్యమైన ఈ పని చేస్తారో వాళ్ళ జీవితంలో సర్వధన యోగం అనేది ప్రారంభమవుతుందని పండితులు చెప్తున్నారన్నమాట. ఇది మీకు చిన్న పనిగా అనిపిస్తుంది, కానీ దీని వెనుక ఉన్న శాస్త్రం చాలా లోతైనది అని కూడా పండితులు మనకి చెప్తున్నారు. మీరు అండి ఎప్పుడైనా ఆలోచించారా, కొందరి జీవితంలో ఏం చేసినా డబ్బు అనేది తక్కువ అవ్వదు, వాళ్ళ చేతిలో ఎప్పుడూ డబ్బు చలామణి అవుతూనే ఉంటుంది. మరికొంతమంది ఎంత కష్టపడ్డా కూడా ఎప్పుడూ కొదువే. ఇది కర్మ మాత్రమే కాదు, ఆర్థిక శక్తుల సమన్వయం కూడా అని పండితులు అంటున్నారన్నమాట. శుక్రగ్రహ శక్తి ఎవరి చుట్టూ ప్రవహిస్తుందో వాళ్ళకి సంపద సహజంగా చేరుతుందంట. అదే శుక్రశక్తిని మేల్కొల్పే దివ్య కలయికే ఈ గులాబీ ప్లస్ పాలు ప్లస్ పంచదార అని పండితులు అంటున్నారు. ఈ రాత్రి అండి, రేపు శుక్రవారం రోజు రాత్రి మీరు ఈ కలయికను సరిగ్గా చేశారే అనుకోండి, విశ్వం మీకు ఒక కొత్త మార్గాన్ని తెరిచి చూపుతుంది. అది ఎప్పటి వరకు మూసివేసినా కూడా అదృష్ట ద్వారం దానిని తెరచటం అంటే కుబేరుడి అనుగ్రహాన్ని స్వీకరించటం అన్నమాట. ఈ పరిహారం గురించి పురాణాల్లో సౌభాగ్య యోగ దీప్తిగా చెప్పబడింది. దీన్ని ఎవరైతే శ్రద్ధతో చేస్తారో వాళ్ళకి మొదట కనిపించే మార్పు మనసు ప్రశాంతమవుతుంది, భయం తగ్గిపోతుంది. ఇక చేసిన ఇరవై నాలుగు గంటల్లో నుంచే అవకాశాలు అనేవి తలుపు తడతాయి మీరు గమనించి చూస్తే అని పండితులు అంటున్నారు. ఇది కేవలం ధనం కాదు, అదృష్టాన్ని ఆహ్వానించే సూత్రం. శుక్రవారం అంటే శుక్రగ్రహ ఆధిపత్యం ఉన్న రోజు. శుక్రుడు అంటే అందం, సుఖం, వైభవం, దాంపత్యం, ధన ప్రవాహం. ఈ రోజు రాత్రి గులాబీ సువాసనలో పాలు, చక్కెర తాగితే ఆ కంపనం అనేది, అంటే ఆ వైబ్రేషన్ అనేది మన చుట్టూ ఉన్న ఆర్థిక శక్తిని ఆకర్షిస్తుంది. అదే కారణంగా అనేక పరిహార గ్రంథాల్లో గంధ మాధుర్యం, శుక్రశక్తి అనే యోగం గురించి చెప్పబడింది అని కూడా పండితులు అంటున్నారు. అయితే దీని గుట్టు ఏమిటంటే, ఈ రాత్రి మీరు ఏ ఆలోచనతో ఈ పరిహారం చేస్తారో ఆ ఆలోచనే మీకు ఫలితాన్ని నిర్ణయిస్తుంది. మీ మనసును నిశ్శబ్దంగా, శాంతంగా, భయరహితంగా ఉండాలి అని పండితులు అంటున్నారు. లేనిపోని అనుమానాలు, నెగిటివ్ థాట్స్తో కనుక, అంటే ఆలోచనలతో కనుక మీరు చేస్తూ వెళ్తే అవి మీకే పనిచేయి. అంటే మీరు అవుతుందా కాదా, అది కావాలి ఇది కావాలి అనుకుంటూ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, అది మళ్ళీ చెడుగా అవుతుంది. కాబట్టి మీరు మంచి ఆలోచనలతో మీరు బాగుపడాలి అని వేరే వారి గురించి ఆలోచించకుండా మీ గురించి మీరు మంచిగా ఆలోచిస్తూ ధర్మంగా న్యాయంగా మీరు ఈ పరిహారం చేశారే అనుకోండి, చక్కగా మీకు సిద్ధిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఆ సమయాన లక్ష్మీదేవి మనసు యొక్క స్వచ్ఛతను చూస్తుందట. గులాబీ పువ్వు వాసన ఆమెకి సంకేతం, పాలు పవిత్రతకు సూచన, చక్కెర ఆనందానికి సంకేతం. ఈ మూడు కలిసినప్పుడు ఆమె చెప్తుంది, ఇక్కడ శుభ శుద్ధమైన మనసు ఉంది, ఇక్కడే నేను నిలబడతాను అని. అది మాటల్లో చెప్పలేని ఒక మధురమైన అనుభూతి అని కూడా పండితులు అంటున్నారు. ఈ రాత్రి మీరు ఈ వస్తువులను సిద్ధం చేసుకునే వేళ మీకు అద్భుతంగానే మొదలవుతుంది రోజు అనేది అనే చెప్పాలన్నమాట. ఏమిటంటే గులాబీ వాసనలో ఒక శాంతి, పాలకాంతిలో ఒక పవిత్రత, చక్కెరలో ఒక ఆనంద తరంగం ఉంటుంది. ఈ మూడు త్రయాలు కలిసినప్పుడు మన గుండెల్లో ఒక శుక్ర తరంగం అనేది ఏర్పడుతుంది. ఇది మన చుట్టూ ఉన్న నెగిటివ్ ధన బంధనాల్ని కత్తిరించి సానుకూల ప్రవాహాన్ని తెస్తుంది. కాబట్టి రేపు రాత్రి మీరు ఈ వీడియోలో చెప్పబోయే పరిహారం గురించి చివరి వరకు చక్కగా వినండి అన్నమాట. విని, ఎందుకంటే ఇదండి ఒక కేవలం పూజ కాదు, ఇది ఒక జీవ జీవన శక్తి మార్పు ప్రక్రియ అనే చెప్పాలి. చిన్న తప్పు చేస్తే అది పని చేయదు, కానీ సరైన పద్ధతిలో చేస్తే మీరు చూసే మార్పు అద్భుతంగా ఉంటుంది. ఏమిటంటేనండి, ఇంత బా ఊరికే చెప్పేది కరెక్ట్గా చూసి చేయండి అని గతంలో ఈ పరిహారం చేసిన వాళ్ళు చెప్పిన ఒకే మాట అన్నమాట. మా ఇంట్లో వాతావరణం మారిపోయింది, డబ్బు అనేది ధనే రావటం మొదలైంది, అసలు ఎప్పుడు డబ్బు వస్తుందా అని ఎదురు చూసే మేము ఓ ఇది మాకు రోజు వస్తుంది అనే స్టేజ్కి వచ్చేసింది అన్నమాట. ఇది మంత్రం కాదండి, మనసుతో చేసే ఒక శక్తి ప్రక్రియ అని కూడా పండితులు చెప్తున్నారు. గులాబీ పువ్వు లక్ష్మీ కటాక్షానికి ద్వారం, పాలు కర్మశుద్ధికి మధ్యమం, చక్కెర అదృష్టానికి ఆకర్షణ బిందువు. ఈ మూడు కలిసి చేసిన రహస్య పని మీ జీవితాన్ని కాంతితో నింపేస్తుంది అని మీరు గుర్తుంచుకుంటే చాలు అని పండితులు అంటున్నారు. ఇక మీదటండి, ఇది చేసిన తర్వాత మీరు అప్పుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉండదు. మీరు సంపదని వెంబడించరు, డబ్బు అనేది మీ వెంబడే వస్తుంది. ఎందుకంటే ఈ రాత్రి విశ్వం మీ పేరుతో కొత్త ఆర్థిక అధ్యాయాన్ని తెరవబోతుందనే చెప్పాలి. అందుకే రేపు రాత్రి దీని సమయాన్ని అస్సలు వదులుకోకండి. ఎవ్వరు చూడకుండా, ఎవ్వరితో చెప్పకుండా ఈ సమయంలో ఒక చిన్న ప్రయత్నం చాలు, మీ జీవితంలో శుక్రశక్తి అనేది ప్రవేశిస్తుంది. ఇది ఒక గులాబీ పువ్వు, పాలు, చక్కెరతో చేసే అద్భుత పరిహారం అన్నమాట. మీకు ఈ పరిహారం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎలా పెట్టాలి అనేది ఇప్పుడు మీరు తెలుసుకుందరు.
ఇక రేపు కార్తీక శుక్రవారం రోజు రాత్రి అండి ఈ పరిహారం చేయటానికి మీకు ఉత్తమ సమయం సాయంత్రం ఏడున్నర నుండి రాత్రి తొమ్మిదిన్నర మధ్య అన్నమాట. ఈ సమయాన్ని శుక్రశక్తి ప్రసారణ సమయంగా పురాణాలు పేర్కొంటాయి. అంటే ఈ సమయంలో శుక్రశక్తి ప్రసరణ అనేది ఒక అద్భుతంగా ఉంటుంది అని కూడా పురాణాలు చెప్తున్నాయి. ఇందులో మీరు మొదటిగా ఏం చేస్తారంటే, ఇది ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చండి. మీరు ముందుగా ఏం చేస్తారంటే మీ గదిని శుభ్రం చేసుకోండి. ఇక ఒక చిన్న బల్లపై తెల్లటి బట్ట పరచండి. దాని మీద లక్ష్మీదేవి లేదా కుబేరుడి చిత్రాన్ని ఉంచండి. చుట్టూ కొంచెం దీపం కాంతి ఉండాలి, ఎక్కువ కాంతి కాదు, నిశ్శబ్ద వాతావరణం అన్నమాట. ఇప్పుడు మీరు తీసుకోవాల్సిన వస్తువులు ఒక తాజా గులాబీ పువ్వు అండి. అది గులాబీ పువ్వు ఏ ఏ కలర్స్ అంటేనండి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి సంబంధించింది. అదేంటో వివరంగా చూసిన తర్వాత మీకు ఏది కావాలంటే అది పెట్టి చేసుకుందరు. ఏమిటంటేనండి, గులాబీ పువ్వుతోనే పరిహారం ఎందుకు అంటే కనుక గులాబీ పువ్వు అనేది శుక్రుని ప్రతీక. వాసన, ఆ నాజుకైన ఆకులు, ఆ రంగు ఇవన్నీ శుక్రగ్రహ శక్తిని ఆకర్షించే తత్వాలన్నమాట. అందుకే గులాబీ పువ్వుతో చేస్తే ఏ పూజ అయినా శుక్రుడి దృష్టిని మీ పైకి తిప్పేస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. గులాబీ పువ్వు రంగు వచ్చేసండి గులాబీ పింక్ కలర్ లేదా తెలుపు రంగులో ఉండాలి. ఎరుపు గులాబీ పెడితేనేమో మీకు ప్రేమలో ఎవరైతే బాగా టెన్షన్ పడుతున్నారో, మాకు ప్రేమ బాగా లభించాలి, అందులో విజయం సాధించాలి అనుకున్నవారు ప్రేమ, ఆకర్షణ, వ్యక్తిగత విజయం కోసం ఎరుపు రంగు గులాబీని పెట్టుకోవచ్చు. అదే తెల్ల గులాబీని పెట్టుకుంటే మనశ్శాంతి, కుటుంబ ఐక్యత కోసం అన్నమాట. ఇక పింక్ గులాబీ మీరు పెట్టుకున్నారనుకోండి, ధనం, సౌందర్యం, శుక్రగ్రహ శాంతికి అత్యుత్తమం అని కూడా పండితులు అంటున్నారనమాట. కాబట్టి మీకు ఏ అవసరం ఉందో అది చూసి చక్కగా ఆ కలర్ పువ్వును పెట్టుకోండి. అంతేగాని మూడు పువ్వులు కలిపి పెట్టకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగని మూడు వేరువేరు గ్లాసుల్లో కూడా కలిపి పెట్టకూడదు. ఒక్క గ్లాస్ తీసుకోవాలి. ఆ గ్లాస్ కూడా వచ్చేసి ఏ రంగులో ఉండాలి అంటే కనుకండి వెండి లేదా తెలుపు గ్లాస్ అండి. ఇది శుక్రుడికి అసలు తత్వం అన్నమాట. ఇప్పుడు మీరు చేయబోయే గ్లాసు లేదా పాత్ర ఈ క్రింది రంగుల్లో ఉంటే మీకు అద్భుత ఫలితాలు వస్తాయి. ఇది వెండి లేదా తెలుపు గ్లాస్ అన్నమాట. ఇంకేమిటి, ఇది పెట్టడం వల్ల శాంతి, ఐశ్వర్యం, చక్కని సంబంధాలను ఇస్తుంది. అలాగే లైట్ పింక్ గ్లాస్ అన్నమాట, ప్రేమ, ఆకర్షణ, దంపతుల మధ్య బంధం పెంచుతుంది. అలాగే లైట్ గ్రీన్ గ్లాస్ ఆరోగ్యం, సంతోషం, ఆర్థిక అభివృద్ధి కోసం అన్నమాట. ఇక ఇప్పుడు చెప్పినట్టండి గులాబీ పూలల్లో మీ ఇష్టం అండి. మీకు ఏ సమస్య గురించి అయితే బాగా టెన్షన్ పడుతున్నారో ఆ కలర్ గులాబీ పువ్వు తీసేసుకోండి. ఒక చిన్న కప్పు తాజా పాలు అనేవి తీసుకోవాలి. ఆవు పాలైనా సరిపోతుందండి, ఎందుకంటే అవి పచ్చి పాలేనండి, కాచిన పాలు వాడకూడదు అనమాట. ఒక స్పూను పంచదార అనమాట. ఈ మూడు వస్తువులు అనేవి లక్ష్మీ శక్తికి ప్రతీకలు. పూర్వీకులు చెప్తారనమాట, గంధం, మాధుర్యం, శుద్ధి కలిసినప్పుడు లక్ష్మీ కటాక్షం పుడుతుందని, అదే ఈ కలయికలో ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక పరిహార విధానం ఏమిటంటే, ముందుగా రెండు చేతులు కలిపి లక్ష్మీదేవిని మనసులో పిలవండి.
ఆ పిలుపు ఒక వాక్యంలాగా ఉండాలి. అనంత సౌభాగ్యాన్నిచ్చే అమ్మా, నాలో నీ కరుణా కాంతి ప్రసరించు అని. ఆ విధంగా చెప్పిన తర్వాత గులాబ్ పువ్వును తీసుకొని చక్కగా మీరు ముందుగా ఒక గ్లాస్ తీసుకుంటారు కదా, చెప్పినట్టు మీ ఇష్టం ఏ కలర్ గ్లాసులు మీ దగ్గర ఉంటే ఆ కలరు, ఏది వెండి లేదా తెలుపు, pink, light pink, light green గ్లాసులు ఉంటాయి కదండి, వాటిలలో పాలు పోసేసుకొని ఇక మీరు తర్వాత గులాబ్ పువ్వు తీసుకొని పాలు ఉన్న కప్పులో ముంచి పెట్టాలన్నమాట. దానిపైన పంచదార చల్లాలి. ఆ క్షణం నుంచేనండి మీ చుట్టూ వాతావరణమే మారుతుంది. ఒక అద్భుతాలే జరుగుతాయి. ఒక మృదువైన వాసన వస్తుంది. అదే లక్ష్మీ శక్తి దిగిన సంకేతం అని కూడా పండితులు చెప్తున్నారు. ఇప్పుడు ఆ పూలు, పాలు, పంచదార కలిపిన ఆ గ్లాసుని మీ రెండు చేతులతో పట్టుకొని కాసేపు నిశ్శబ్దంగా కూర్చోండి. కూర్చున్న తర్వాత మనసులో ఈ మంత్రాన్ని నిశ్శబ్దంగా అండి ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్రం వచ్చేసి ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మే నమః. ఈ మంత్రాన్నండి మీరు చక్కగా ఇరవై ఒక్కసార్లు జపించండి. ప్రతి జపంలో మీ హృదయం నుంచి ఒక తెల్ల కాంతి గులాబీ కాంతిగా మారి ఆ కప్పులో కలుస్తుందని మీరు అలా భావనతో ఈ మంత్రాన్ని పలకాలన్నమాట. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే జపం పూర్తయిన తర్వాత ఆ పాలు, పువ్వు, చక్కెర కలయికను తీసుకొని లక్ష్మీదేవి చిత్రపటం ముందు ఉంచండి. ఒక దీపాన్ని వెలిగించాలి. ఇప్పుడు ఫస్టే దీపాన్ని వెలిగించకూడదు. ఇలా చెప్పిన తర్వాత మీరు దీపాన్ని వెలిగించాలి. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో అన్నమాట. ఈ సమయంలో మీరు ఏం చేస్తారంటే మీ కోరికను మనసులో ఒక్కసారి చెప్పేసుకోండి. మీకు డబ్బు కావాలా, స్థిరమైన ఆదాయం కావాలా, వ్యాపార వృద్ధి కావాలా, ఉద్యోగం కావాలా, ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలా, మీ ప్రేమలో మీరు సక్సెస్ అవ్వాలా, మీ పెళ్ళి అనేది జరగాల, అలా మీ ఇష్టం అండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యలు ఉంటాయి కాబట్టి ఆ సమస్య ఏమిటన్నది మీకు ఏం కావాలన్న అంటే సమస్యలు అంటేనే ఇంకా ఒక్కొక్కటి మన కోరికలు అన్నట్టు కూడా చెప్పుకోవచ్చు. మన కోరికలు అనేది ఏమేం కావాలి, అప్పులు తీరాలా, ఇవన్నీ కూడా అండి మీరు ఏదైనా కావచ్చు. కానీ చెప్పేటప్పుడు అండి ఆ చెప్పేదాన్ని, ఆ కోరిక కావచ్చు, సమస్యను కావచ్చు, ఇప్పటికే నెరవేరిపోయింది అని మీరు భావించాలన్నమాట. ఈ శ్రద్ధే ఈ పరిహార విజయానికి మూలం అని కూడా పండితులు చెప్తున్నారనమాట. రాత్రంతా ఆ పూలు, పాలు ఇక అక్కడే ఉండనివ్వండి. ఉదయం లేవగానే ఆ పాలని తులసి మొక్క కింద పోయాలండి. ఆ పూలని అక్కడే వదిలేయండి, గులాబీ పువ్వుని. ఆ పంచదారని ఇంకా మామూలుగా కలిసిపోతాయి కాబట్టి ఒకవేళ గులాబీ పువ్వు మీద అలాగే పంచదార ఉంటే పక్షులకి లేదా చీమలకి వదిలేసేయండి. ఇక జాగ్రత్తలండి. ఈ పరిహార సమయంలో మీరు ఎవరితోనూ మాట్లాడకూడదు.
ఫోన్, టీవీ, దృష్టి చెదరగొట్టే వస్తువులను దూరంగా పెట్టండి. మీ మనసులో ఒకే ఒక ఆలోచన మాత్రమే ఉండాలి, నాకు లక్ష్మీ కటాక్షం కావాలి. పూలు పాతవి లేదా ఎండినవి వాడకూడదండి, ఫ్రెష్గా తెచ్చుకొని వాడాలి. ఇక రాత్రి అన్నమాట ఈ పరిహారం చేసే ముందు మద్యపానం చేసి నాన్ వెజ్లు తిని అలా కోపాలు కయ్యాలతో నెగిటివ్ మాటలు పూర్తిగా మానేసేయాలన్నమాట. అంతేకాదు నల్ల బట్టలు వేసుకోవద్దు. మీకు తెల్ల బట్టలు ఉంటే తెల్ల బట్టలు వేసుకొని ఈ పూజ చేసేస్తే చాలా మంచిది. ఈ పూజ చేసిన తర్వాత గదిలో కాసేపు కూర్చొని నిశ్శబ్దంగా ఉండండి. ఆ శక్తి మీలోకి దిగినట్లు అనుభూతి పొందండి అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా అండి, ఈ పరిహార ఫలితాలు ఎలా ఉంటాయంటే మీకు ఎంత శ్రద్ధగా చేస్తే అంత ఫలితం అయితే వస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మొదటి మూడు రోజుల్లోనే మీకు ఒక అద్భుతాలే కనపడతాయి అనే చెప్పాలి. ఇక ఎవరైనా అకస్మాత్తుగా డబ్బిచ్చే అవకాశం, పాతగా మీరు అప్పులు ఎవరికైనా ఇచ్చుంటే అవి తిరిగి రావటం, లేదా ఎవరో ఉద్యోగంలోనో వ్యాపారంలోనో మీకు సహాయం చేయటం జరగచ్చు. పదకొండు రోజుల్లో మీ ఆర్థిక వాతావరణం మారుతుంది, ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతుంది. ఇరవై ఒక్క రోజుల తర్వాత ఈ శక్తి స్థిరమవుతుంది. అప్పులు, ఆందోళనలు, భయాలన్నీ తగ్గిపోతాయి. ఇంట్లోనండి సంతోషం, ప్రశాంతత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల శుక్రగ్రహ దోషం అనేది మీకు తగ్గిపోతుంది. దాంతో సంపాదన నిలబడుతుంది, దాంపత్యం సుఖంగా ఉంటుంది అని పండితులు చెప్తున్నారనమాట. ఈ పరిహారం మీరు మీకు బాగా కలిసి వచ్చింది, ఇంకా అద్భుతాలే జరుగుతున్నాయి అనుకుంటేనండి ప్రతి శుక్రవారం రాత్రి చేసుకోవచ్చు. కానీ కార్తీక శుక్రవారం చేసిన ఫలితం వంద రెట్లు ఎక్కువగా ఉంటుంది రేపు, అది మొదటి శుక్రవారం కాబట్టి. ఎందుకంటే ఈ రాత్రి విశ్వ పూర్తిగా శుక్రశక్తితో నిండిపోతుంది. ఈ పూజ తర్వాత మీరు పడుకోయే పోయే ముందండి ఏం చేస్తారంటే మనసులో ఒక మాట మాత్రమే పలకండి, లక్ష్మీ కటాక్షం నా జీవన శక్తిగా నిలిచి ఉండాలి అని. ఈ మాటతో నిద్రపోతే ఆ రాత్రి మీ కల్లోనే సంపద దైవం దర్శనం ఇస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఉదయం లేస్తేనే మీ అదృష్టం కూడా మారిపోతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ గులాబీ పువ్వు వాసన మీ ఇంట్లో వ్యాపిస్తే ఇది కేవలం సువాసన కాదు, ఇది లక్ష్మీ ప్రవేశం అన్నమాట. ఏమిటంటేనండి ఇది ఒక రకంగా పాలనేవి పూలను తాగితే ఇది పవిత్రత, చక్కెర అనేది దాన్ని తీపిగా చేస్తే ఇది సంపదకి ఆహ్వానం అన్నమాట. ఈ మూడు కలిసినప్పుడు మీ ఇంట్లోకి దైవకాంతి అనేది వస్తుంది ఇక అని పండితులు చెప్తున్నారు. సాధారణ పరిహారం కాదు ఇది, శుక్రశక్తి యంత్రం అని, దీన్ని శక్తి మిమ్మల్ని అపర కుబేరులుగా మారుస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. రేపు శుక్రవారం రోజు శుక్రగ్రహుడికి రోజు కూడా కాబట్టి మీరు ఈ విధంగా చేస్తే చాలండి, మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారం అండి శుక్రగ్రహానికి కూడా బాగా సరిపోతుందన్నమాట. ఇది కేవలం డబ్బు కోసం మాత్రమే కాదు, శుక్రగ్రహం బలపడితే మీ కలల జీవితం మొదలవుతుంది, డబ్బు నిలుస్తుంది, వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి, జీవితంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, అందం, ఆకర్షణ అన్నీ పెరుగుతాయి. కాబట్టి మీరు రేపు చేయటానికి పరిహారం ఎలాగైనా సరే వీలు చూసుకొని ట్రై చేయండి, ఎందుకంటే మీకు అద్భుతాలే జరుగుతాయి అన్నమాట.
ఇది శుక్రగ్రహ శక్తిని ఆకర్షించి డబ్బు విషయంలో తిరుగు లేకుండా చేసే అద్భుతమైన ఫలితాలను అయితే ఇస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకొకటి, మనం ఇక్కడ గాజు గ్లాస్ అనేది వాడకూడదండి. ఎందుకంటే శుక్రగ్రహం శుభతత్వం, కాంతి. శుక్రుడు శక్తి అంటే మృదుత్వం, శుభం, ప్రకాశం. అతని చల్లని మృదువైన పారదర్శక కాంతి చాలా ఇష్టం. గాజు గ్లాస్ వాడితే కాంతి లోపిస్తుంది. ఇది శుక్రశక్తిని అడ్డుకుంటుంది. పాలు, చక్కెర, గులాబీ పువ్వు కలిపిన నీరు లేదా ఇది పాలల్లోనండి ద్రవంలో కాంతి ప్రతిబింబం స్పష్టంగా రావాలన్నమాట. ఇది శుక్రగ్రహ తరంగాల్ని ఆకర్షించే మార్గం. గాజు గ్లాస్ ఏంటంటే దాన్ని నిరోధిస్తుంది. కాబట్టి మీరు పూజా సమయంలో మీరు చేసే ప్రతి ఆలోచన మంత్రం శాంతి ద్వారా ప్రవహిస్తుంది. కాంతిని ఆపే గాజు గ్లాస్ వాడితే ఆ స్రవంతి సగానికి తగ్గిపోతుంది. అందుకేనండి మీరు ఇలాంటి గ్లాసులు వాడద్దు. ఏంటంటే పారదర్శక గ్లాస్ లేదా వెండి తెలుపు రంగు గ్లాసు, మృదువైన లైట్ పింక్ లేదా వైట్ కలర్ గ్లాసును వాడితే మంచిదన్నమాట. ఇక గుర్తుపెట్టుకోండి, గాజు glass black, dark green, blue లేదా బ్రౌన్ అనేవి వాడకూడదు. ఇక ఇలా చేస్తే మీరు శుక్రదేవ పరిహారంలో శక్తి అనేది సాఫీగా ప్రవహిస్తుంది. అది మనం వెండి గ్లాసు లేదా తెలుపు రంగు గ్లాసు వీటిలలో వాడితే ధన సమృద్ధి కూడా చురుగ్గా ప్రారంభమవుతుంది. ప్రేమ, శాంతి, వ్యాపారం, ఐశ్వర్యం శాశ్వతంగా నిలుస్తాయన్నమాట మనకి అని పండితులు అంటున్నారు.
అయితేనండి ఇంట్లో బాగా గోలలు అవుతున్నాయి, అస్సలు ఐక్యత లేదండి, సౌఖ్యం లేదండి మా ఇంట్లో అని బాధపడుతున్నారో వాళ్ళు ఏం చేస్తారంటే గులాబీ పువ్వునండి గ్లాసులో వేసి పాలు చల్లి చక్కెర చల్లండి. చల్లినాక మీరు ఈ మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం శ్రీ రాధే రామ్ సౌభాగ్యై నమః అని ఇరవై ఒక్క సార్లు అండి. మళ్ళీ ఒకసారి అండి, ఓం శ్రీం శ్రీ రాధే రామ్ సౌభాగ్యాయై నమః అని ఇరవై ఒక్క సార్లు జపించి గ్లాస్ని ఇంటి మధ్యలో ఉంచి గుండెలో శాంతి మరియు ప్రేమ భావంతో కూర్చోండి. మీరు ప్రశాంతంగా దీపం వెలిగించండి. ఆలోచనలో పరిపూర్ణ ప్రేమ సౌభాగ్య శక్తిని ఆకర్షించండి. రాత్రికి గ్లాస్ అలాగే ఉంచి ఉదయం లేచి గులాబీని ఒక చిన్న పట్టుబట్టలో కట్టి తులసి చెట్టు దగ్గర ఉంచి ఆ శక్తిని అలాగే ఉంచేయండి. ఇలా చేయటం వల్ల కుటుంబంలో ఐక్యత, సౌఖ్యం, దంపతుల మధ్య బంధం బలపడుతుంది. ఇంట్లో శాంతి, ఆనందం కూడా వస్తుందన్నమాట. ఈ రెండు విధానాల్లో కూడా గాజు గ్లాస్ అనేది వాడకండి అనమాట. ఇక ఈ పూజ సమయంలో నెగిటివ్ ఆలోచనలు, కోపాలు, కయ్యాలు ఇవేమీ వద్దు. మీరు పూజ చేస్తున్నప్పుడు సాఫీగా నిశ్శబ్దంగా చేయాలి.
రేపు ఈ విధంగా మీరు పరిహారం చేయటం వల్ల మీ జీవితంలోకి ఒక అద్భుతాన్ని సృష్టించుకుంటారు. మీరు అపర కుబేరులు అవుతారు అని కూడా పండితులు అంటున్నారు.